ఏంటమ్మా కాయగూరలకు అలా చూస్తున్నావు?
ఏం లేదు అయ్యా, ఒకసారి నువ్వు ఇట్రా.
సినిమాల్లో కంటిచూపుతో చంపేస్తా అన్నట్టు నువ్వేళ కంటిచూపుతో కూర వండుతావు ఏంటి?
అది కాదయ్యా, ఏం కూర వండాలో అర్థం కావట్లేదు.
మీ ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా ఫంక్షన్కి ఏ చీర కట్టాలో అర్థం కాదు. గంటలు గంటలు తయారవుతారు. ఆఖరికి ఏం కూర వండాలో తెలియకుండా పోయింది.
ఎప్పుడు మా ఆడవాళ్ళ మీదే పడతారు. రోజు వంట చేస్తే తెలుస్తుంది మా బాధ. ఇంట్లో నలుగురుంటే ఒకరికేమో టమాటా కూర నచ్చదు, ఒకరికేమో ఫ్రై కూర కావాలి, ఒకరికి పప్పు వండాలి, మరొకరికి ఆమ్లెట్ వేయాలి, అన్నీ మేమే చెయ్యాలి.
ఇంట్లో కాయగూరలు ఎక్కువ ఉన్నా బాధే, లేకపోయినా బాధే. మళ్ళీ తీసుకొచ్చి కాయగూరలకి ఎన్ని వంకలు పెడతారో. పుచ్చిపోయినాయని, పండిపోయినాయని, ముదిరిపోయినాయని రోజంతా చెవులు జాలీలాగా నష్టపెడతానే ఉంటారు.
రోజంతా నీకు నాకు ఉండాదేలే కానీ ఏం కూర వండాలో చెప్పు.
కాయగూరలు చేసి వెజిటబుల్ పులావ్ చేద్దాం.
మొన్న ఒకళ్ళు కామిస్లో కాడ పెట్టారు ఎచ్చి పలవా చేయమని.
అయితే మొదలు పెడదాం నాయకమ్మా.
నీదే లేటు పదా. అయితే ఇవన్నీ కడుక్కురాయ్యా, నేను ఈలో బియ్యం కడుగుతా. వెజ్ పలవా చేయటానికి నేను బిర్యానీ రైస్ తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి.
ఈ కాయగూరలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. ఇగో రంగనాయకమ్మ కాయగూరలు ఆ కడిగానే.
శుభ్రంగా కడిగావయ్యా. ఆయిల్ నూనె అయితే కాగింది. లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకుంటున్నా. అలాగే బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నా. ఇలా నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలను క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఎప్పుడన్నా ఎగ్ పలావ్ చేసేటప్పుడు ఈ ముక్కలన్నీ సగం ఉడికితే సరిపోతుంది. ఈ ఎగ్ పలావాకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ముక్కలు అయితే సగం మగ్గిపోయినాయి. ఇందులో బిర్యానీ రైస్ కూడా వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడన్నా బిర్యానీ చేసేటట్టుంటే గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు తీసుకోవాలి. మూడు గ్లాసులు బిర్యానీ బియ్యం తీసుకున్నాను, నాలుగు గ్లాసులున్నర నీళ్ళు వేస్తున్నాను. ఇందులో నేను రెండు చెంచాలు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడుక్కున్న పుదీనాకు కూడా వేసుకుంటున్నాను. మరొకసారి కలుపుకోవాలి.
మన అబ్బాయి పెళ్లికా క్రితం హైదరాబాద్లో స్నేహితులతో ఉండేవాడుగా, అప్పుడు ఇదే ఎక్కువగా చేసుకునేవారు. సెలవులకే మన ఇంటికి వచ్చినప్పుడు ఎజ్ పలవా ఎలా చేయాలా అని నేర్చుకుని వెళ్ళాడు. పాపం జాబులు చేసుకుని వచ్చి అన్నం కూర వండుకోవాలంటే ఓపిక ఉండదు. ఇదైతే సింపుల్గా కుక్కర్లో పెట్టేస్తే త్వరగా అయిపోతుంది.
ఆ వాటిలో కూరల కన్నా ఇదే సుఖం.
ఒక్కోసారి ఉదయం లేవటం లేట్ అయినప్పుడు స్కూల్ బాక్సుల్లోకి ఇది సింపుల్గా తక్కువ టైంలో చేసి పెట్టచ్చు.
అవునే రంగనాయకమ్మ, దీంట్లో పెరుగు చట్నీ ఉంటే చాలా బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది, ఎందుకు బాగుండదో అని చేయడానికి నేనుండగా.
కసురుకోక ఉల్లిపాయలు ఇట్టి నేను కోసిస్తా. మా రంగనాయకమ్మ ముక్కు మీద ఉంటుంది కోపం.
వద్దురే అయ్యా, నేను కోస్తా, నీ కళ్ళు మండుతాయి.
దీనికి కోపం ఎక్కువే, ప్రేమ ఎక్కువే.
అవునయ్యా, పెళ్ళైన కొత్తలో మీ అమ్మ నీకు కోపం ఎక్కువని, కోపం వస్తే మనిషివి కాదని, నీ ముందు నోరెత్తటానికి కూడా భయపడతారని చెప్పింది. కానీ చూస్తుంటే అంతేం లేదే.
పెళ్ళైన కొత్తలో ఎవడైనా కింగేనే, పెళ్లి తర్వాత పెళ్ళం చేతిలో ఎవరైనా రింగేనే. పది మంది ఎదిరించే మగోడైనా సరే పెళ్ళం మాట వినాల్సిందే.
అందుకే ఇంట గెలిచి రక్ష గెలవాలంటారు.
పెళ్ళంతో వాదించి గెలిచిన మగోడు ఎవడున్నాడే?
వెజ్ పలవా కావాలా వద్దా నీకు?
ఆకలేస్తుందే, కావాలి.
అయితే సైలెంట్గా ఉండు.
సరేనే.
పెరుగు చట్నీలోకి ఉల్లిపాయలును పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి. పెరుగు చట్నీ కూడా అయినా
ఏవే రంగనాయకమ్మా, ఎజ్జు పల్వా భలే సూపర్గా ఉందా రంగనాయకమ్మా.
ఇంకొంచెం వేయమంటావయ్యా?
ఇత్తనాకేసుకుంటారు రంగనాయకమ్మా.